ఓ ప్రేమ, నా ప్రేమ.
ఛీ ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
ఎవరైతే అమరావతికి బ్రాండ్ అంబాసిడర్గా సింగపూర్ తరఫున వ్యవహరించాడో ఆ ఈశ్వరన్ జైల్లో ఉన్నాడు. ఇప్పుడు మాట్లాడితే సింగపూర్ అవినీతి అంటే దీన్ని నేనేం చెప్పట్లేదు, ఇదిగో ఇది వాళ్ళ జనరల్ రిపోర్ట్. 2023లో అవినీతి అని ఆ సిపిఐబి అని వాళ్ళ సంస్థ చెప్తుంది. ఈశ్వరన్ అని ఆయన ఎందుకు వచ్చాడు, ఏం చేశాడు, ఆయన పాత్ర ఏం చెప్పరండి. మనం అనేక మంది మీద అనేకం మాట్లాడుతున్నాం, ఈ ఒప్పందాలు ఆ ఒప్పందాలు, వాటిలో వాళ్ళ పాత్ర వీళ్ళ, మరి ఈశ్వరన్ పాత్ర ఏంటి? హఠాత్తుగా కొన్ని పరిస్థితుల వల్ల సింగపూర్తో గ్యాప్ వచ్చింది.
ఏంట్రో గ్యాప్ ఇచ్చావు?
ఏవలా వచ్చింది.
దాన్ని చక్కదిద్దడానికి వచ్చాను అంటే సింగపూర్ మీద ఫిర్యాదు చేయకూడదండి. సింగపూర్ విమర్శకు అతీతమా? సింగపూర్లో తప్పులే జరగవా? ఇప్పుడు ఈశ్వరన్కి ఈ విషయానికి ఏం చెప్తారు? ఉదాహరణకు ఈశ్వరన్ గురించి ఎందుకు నిశ్శబ్దం? సిఆర్డీఏ అధికారులు చెప్పరు, ప్రభుత్వ అధికారులు చెప్పరు, పోలీసులు చెప్పరు. సింగపూర్కి వెళ్ళి సారీ క్షమాపణ చెప్పాల్సినంత కర్మ ఆంధ్రప్రదేశ్కు పట్టిందని నేను అడుగుతున్నాను.
ఛీ ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
మధ్యలో ఏం జరుగుతుంది? దాగుడు మూతలు. సింగపూర్ సీక్రెట్ ఏంటి?
స్నేహితుడా స్నేహితుడా రహస్య స్నేహితుడా.